నమస్తే వ్యూవర్స్, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను Medinine homeopathy and ayurvedic hospital నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వ్యూవర్స్ అడిగిన ఇంకో క్వశ్చన్కి మేము సమాధానం చెబుతాను, మేము ముందుకు వచ్చాను. అదేంటంటే మంచి క్వశ్చన్ అడిగారు. ఇది మన హోమియోపతిలో సైనసైటిస్కు, బ్రాంకైటిస్కు, asthma కు ఏమన్నా మెడిసిన్స్ ఉన్నాయా అని అడిగారు. మంచి క్వశ్చన్ అడిగారు సార్ మీరు. రెండవది మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి మన దాంట్లో. ఈ సైనసైటిస్ వల్ల పిల్లలు చాలామంది చిల్డ్రన్స్కి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మన చేతిలో మనం చెప్పిన వినకపోవచ్చు, పిల్లల్ని మనం ఎక్కువ గారాబం చేస్తుంటాము. అందుకని వీళ్ళు తినే ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ వాటిల్లో కూడా మనకు ఈ ఒకసారి జబ్బు వచ్చిందంటే సైనస్ ప్రాబ్లం, వాళ్ళు మన మాట వినరు, మనకు తెలియకుండానే స్వీట్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఏ ఒకటి తింటూ ఉంటారు. దానివల్ల కూడా ఈ జబ్బు అనేది తగ్గే అవకాశం ఉండదు. ఏంటంటే ఎన్ని కారణాలు, ప్రిసిపిటేటింగ్ కాజెస్ అంటాం. అంటే ఒకసారి జబ్బు వచ్చిన తర్వాత దాన్ని మనము ఈ కారణాలు పక్కన పెడితే ఆటోమేటిక్గా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. తర్వాత ఫిఫ్టీ పర్సెంటే మన మెడిసిన్స్. ఏ జబ్బుకైనా మనం తీసుకునేది ఫిఫ్టీ పర్సెంటే సార్ మెడిసిన్స్. ఫిఫ్టీ పర్సెంట్ మన చేతిలో మెయింటైన్ చేసుకోవాల్సిందే, అది ఏ జబ్బు అయినా కానీ. అలాగే సైనస్ ప్రాబ్లం కూడా ఇంతే, చిల్డ్రన్స్కు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే చిన్న వయసులో వచ్చినా దాన్ని వదిలేసి అట్లే చేస్తూ ఉంటాం. పెద్దవాళ్ళ పెద్ద వయసు వచ్చినా కూడా అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తూ ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఉంది డాక్టర్ సాబ్, నాలుగు సార్లు ఐదు సార్లు మనం ఆపరేషన్ చేశారు డాక్టర్స్, అయినా కానీ మళ్ళీ వస్తుంది అంటే, ఇది ఆపరేషన్ అంటే ఏం లేదంటే చిన్న టెన్ ఫిఫ్టీన్ మినిట్ ప్రొసీజరు, లోపల వాటర్ వేసి సిరంజితోటి క్లీన్ చేసి పంపించడం తప్ప సర్జరీ అని చెప్పి కత్తులు పెట్టి కటింగ్ చేసేది కాదండి. అందుకు కాబట్టి మీరు వెళ్తుంటారు, డాక్టర్ క్లీన్ చేస్తుంటారు, వస్తుంటారు, మళ్ళీ మీరు డే టు డే లైఫ్లో మళ్ళీ మామూలుగా చేస్తుంటారు. అలా కాకుండా దీన్ని పర్మనెంట్గా ఒకేసారి క్యూర్ చేసుకోవచ్చు. హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దీన్ని అలాగే వదిలేస్తే ఈ సైనస్ ప్రాబ్లమే మెల్లమెల్లగా గొంతులోకి దిగి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అని చెప్పి గొంతులో జలుబు రావడము, తుమ్ములు రావడము, గొంతు మూసుకపోవడం ఇవన్నీ జరుగుతాయి. దాన్ని కూడా వదిలేసి మనం అట్లే చేస్తే ఇప్పుడు మీరు అడిగినట్టు బ్రాంకైటిస్, ఆ ఇన్ఫ్ల ఎప్పుడైతే ఈ ఉన్న ఈ వైరస్ అనేది లోపలికి దిగుతుందో, బ్రాంకస్కు ఎప్పుడైతే వెళ్తుందో దాన్నే బ్రాంకైటిస్. ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, అంతేం లేదు. ఆ బ్రాంకస్కి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ సోకిందో అది ఇన్ఫ్లేమ్ అయ్యి ఒక్కోసారి మనకు జ్వరం రావడము, దగ్గు రావడము, ఆయాసం రావడం ఇవన్నీ జరుగుతాయి. అదేవిధంగా మెడిసిన్ వాడుకుంటూ మనం వెళ్తూ ఉంటే మెడిసిన్ వేసినప్పుడు సప్రెస్ అవుతుంది, మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ బయటకు వస్తుంది. అలాగలాగా లంగ్స్ లేకపోయినప్పుడు ఇదే asthma కిందికి మారిపోద్ది. దీన్నే మనము బ్రాంకియల్ asthma అని కూడా అంటుంటాం. డే టు డే లైఫ్లో మనం చాలామందికి చూస్తుంటాం. అసలు మెయిన్ మనుషులకు వచ్చే జబ్బు ఏంటి అంటే మెయిన్ రెండే ఎక్కువ ఉన్నాయి. ఒకటి లంగ్స్కి వచ్చే ప్రాబ్లమ్స్, రెండోది ఎలిమెంటరీ కెనాల్. అంటే మనం తినే ఎప్పుడైతే ఎలిమెంటరీ కెనాల్ ఉందో నోటి నుంచి గుదం వరకు, దానికి దీనికే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జబ్బులు వచ్చేది మనిషికి ఇవే. మిగతా ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగతా ఏరియా పార్ట్స్కి వస్తాయి. ఇవన్నీ మనం మెయింటైన్ చేయలేకపోయినప్పుడు ఇక్కడున్న ఇన్ఫెక్షన్సే స్ప్రెడ్ అయ్యి ఆ ఏరియాకు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అందుకే మనకు హోమియోలో సైనస్కు మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అవి ఏంటంటే లెమ్నా మైనర్ అనేది ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ ఉదయం సాయంత్రం వన్ వీక్ టెన్ డేస్ వేసుకోండి. అది చూసుకోండి, నాజల్ పాలిప్స్ అటువంటి ఉండి నోస్ అబ్స్ట్రక్షన్ ఉండి ఏదన్నా ఉంటే ఈ లెమ్నా మైనర్ అనే ఒక మెడిసిన్ పనిచేస్తుంది. అలాగే స్టిక్టా పల్మోనేల్ అనేది ఒక మెడిసిన్ ఉంటుంది. అది ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పొటెన్షియల్లో తీసుకోండి. వన్ వీక్ టెన్ డేస్ ఇది వేస్తూ ఫాలో అప్ అది వేసుకుంటే మీకు పూర్తిగా నాజల్ పాలిప్స్ కానీ ఆ సైనస్ కానీ తగ్గే అవకాశం ఉంటుంది. సైనస్తో వచ్చే హెడ్ఏక్ ఏదన్నా ఉండి బాగా హెడ్ లెఫ్ట్ రైట్ హెడ్ఏక్ ఏదో రావడం లేదా మొత్తం హెడ్ఏక్ ఏదన్నా ఎక్కువ ఉంటే దానికి అంటే మన హోమియోలో ఏంటంటే మారుతూ ఉంటుంది సిమ్టమ్. ఉదయం ఒక హెడ్ఏక్, సాయంత్రం ఒక హెడ్ఏక్ అట్లా వస్తాయి. మనకు మార్నింగ్ హెడ్ఏక్ ఏదన్నా ఉండి కొంచెం ఎక్కువగా సివియర్గా ఉంటే దానికి నాట్రమర్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది, దాన్ని కూడా మనం వేసుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగా బ్రాంకియల్ asthma, asthma కు కూడా ఒకలా మనము ఒక మెడిసిన్స్ ఉన్నాయి. ఈ asthma కండిషన్ చూసుకొని వేసుకోవాలండి. మేము చెప్తే మెడిసిన్ మీరు వాడి వాడి ఇంట్లో సొంత ట్రీట్మెంట్ చేస్తే ఒక్కోసారి ఎక్కువైతే కూడా మా మీదకి సార్ మీరు చెప్పినారు మేము వేసుకున్నామని చెప్పి పరిగెత్తారు. దానికి అందుకని దానికి మెడిసిన్ వద్దండి. ఈ బ్రాంకైటిస్ దాంట్లో ఏదైతే బ్రాంకైటిస్లో వచ్చి దాంట్లో ఇన్ఫ్లమేషన్ వస్తుందో దానికి మాత్రం మనము మెడిసిన్ చెప్తా వేసుకోండి. ఒకవేళ బ్రాంకైటిస్ తోటి జ్వరం రావచ్చు, జ్వరం వచ్చినప్పుడు అకోనైట్ అనే మెడిసిన్ ఉంటుంది. లేదా ఎక్కువ జ్వరం ఉందంటే తొందరగా తగ్గడానికి బెల్లడోనా అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది ఫ్రీక్వెంట్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు రోజులు ఐదు రోజులు వేసుకొని పూర్తిగా ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గి ఆ జ్వరం కూడా తగ్గుతూ ఉంటుంది. అలాగాక శ్లేష్మాలు ఎక్కువ వచ్చి ఆ ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు మనం దగ్గునప్పుడు గల్లలాగా రావటం ఇవన్నీ వస్తే కాలి బైక్రోమియం అనే ఒక మెడిసిన్ ఉంటుంది, టూ హండ్రెడ్ పొటెన్షియల్. అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ లేదా వన్ మంత్ కూడా వాడుకోవచ్చు. అలా వాడుకొని తగ్గించుకోవచ్చు. అలాగాక severe asthma ఏదైనా ఉంటే దగ్గరలో ఉన్న హోమియో డాక్టర్ని కన్సల్ట్ కండి, మీ జబ్బును తగ్గించుకోండి. లేదంటే ఏదన్నా మనం మెడిసిన్ దగ్గరలో ఉంటే ఇక్కడికి వచ్చినా మీరు దాన్ని ట్రీట్ చేసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్తే.